శ్రావణ మాసంలో పవిత్ర పుణ్యక్షేత్రాలైన ఏడు జ్యోతిర్లింగాలను దర్శించుకునేందుకు భక్తులు, యాత్రికుల కోసం ప్రత్యేక రైలు ఏర్పాటు చేయడం జరిగిందని ఏజీఎం కిషోర్ సత్య తెలిపారు. Indian Railway Catering and Tourism Corporation Bharat Gaurav ప్రత్యేక పర్యాటక రైలును నడపనుందని ఆయన తెలిపారు. ఈ నెల 17న విజయవాడ నుంచి సికింద్రాబాద్ మీదుగా ప్రత్యేక రైలు నడుస్తుందని పేర్కొన్నారు. 11 రాత్రులు, 10 పగళ్లు ఈ యాత్ర కొనసాగుతుందని వివరించారు. ఆసక్తి కలిగిన వారు విజయవాడ IRTC కార్యాలయం లేదా వెబ్సైట్ ద్వారా టికెట్లు బుక్ చేసుకోవచ్చన్నారు.
నమస్కారం అండి. నా పేరు కిషోర్ సత్య, జాయింట్ జనరల్ మేనేజర్, IRCTC. ఈరోజు విజయవాడ రైల్వే స్టేషన్లో ఏరియా ఆఫీసర్ అయినటువంటి రాజా గారు, అలాగే మా కలీగ్ నడుపుతుందండి. దీంట్లో భాగంగా శ్రావణ మాసం దృష్టిలో పెట్టుకొని మేము ఈ ఏడు జ్యోతిర్లింగాలు, సప్త జ్యోతిర్లింగాలు అని చెప్పి టూర్ మేము విజయవాడ నుంచి 17 ఆగస్టుని నిర్వహిస్తున్నాం. దీంట్లో కవర్ అయ్యే ప్లేసెస్ ఏంటంటే ఉజ్జయిని తీసుకెళ్తాం. ఉజ్జయినిలోని ఓంకారేశ్వర్, మహాకాళేశ్వర్, అక్కడి నుంచి ద్వారకా, నాగేశ్వర్ జ్యోతిర్లింగ, బెట్ ద్వారకా కూడా చూపిస్తాం. బెట్ ద్వారకా తర్వాత సోమనాథ్, సోమనాథ్ ఆలయం, దాని నుంచి తర్వాత పూణే భీమాశంకరు, తర్వాత నాసిక్లోని నెక్స్ట్ నాసిక్, ఔరంగాబాద్ గృహ్నేశ్వరు, ఇవన్నీ చూపించుకొని ఏడు జ్యోతిర్లింగాలు కవర్ చేసుకుంటూ టోటల్గా 11 రాత్రులు 12 రోజులు. సో టోటల్గా ఈ టూర్ నిర్వహించడం జరుగుతుంది. 17th ఆగస్ట్ని స్టార్ట్ అవుతుంది అనేది విజయవాడ నుంచి వయా సికింద్రాబాద్ మీదుగా మేము టోటల్గా ఈ ట్రైన్ తీసుకెళ్ళటం జరుగుతుంది. ఈ ట్రైన్లోని ప్రత్యేకమైనటి ఏంటంటే, మెయిన్ రీజన్ ఏంటంటే ఇది ప్యాసింజర్ ట్రైన్ కాదండి, భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్ అనేది ఈ టూరిజం కోసం, పిలిగ్రిమ్ టూరిజం కోసం, టూరిజం కోసం స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్గా 14 కోచ్లు ఉంటాయి. 7 స్లీపర్ కోచ్లు, 3 థర్డ్ ఏసీ కోచ్లు, ఒక సెకండ్ ఏసీ కోచ్ ఉంటుంది. వీళ్ళందరికీ రోజు వండి పెట్టడం కోసం ప్యాంట్రీ కార్ ఉంటుందండి. వేడివేడిగా ఇందులోని సౌత్ ఇండియన్ ఫుడ్ మేము అరేంజ్ చేయడం జరుగుతుంది. ఆన్బోర్డ్ ఫుడ్ ఉంటుంది. అక్కడ రీచ్ అయిన తర్వాత రోడ్ ట్రాన్స్పోర్టేషన్ కానీ, అకామిడేషన్ కానీ, గైడ్ సర్వీసెస్ కానీ, సెక్యూరిటీ సర్వీసెస్ కానీ, హౌస్ కీపింగ్ సర్వీసెస్ కానీ అన్ని ప్యాకేజీలు ఇంక్లూడ్ అయి ఉంటుంది. ప్యాకేజ్ రుసుము 20,000 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది sleeper class, third AC, second AC 3 కేటగిరీలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇది మంచి అవకాశం అండి. శ్రావణ మాసంలోని చాలామంది జ్యోతిర్లింగాలు విజిట్ చేస్తూ ఉంటారు. మేము ఇందులో భాగంగా మేము 7 జ్యోతిర్లింగాలు కవర్ చేస్తూ ఈ IRCTC శ్రావణ మాసంలోని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులోని ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది. టోటల్గా ఉజ్జయిన్లోని మహాకాళేశ్వరు, సోమనాథ్, భీమాశంకరు, ఘృణేశ్వరు ఇలా అన్ని ప్లేసెస్ కవర్ చేసుకుంటూ టోటల్గా 11 nights 12 days package tour ఉంటుంది. దీంట్లో వాళ్ళు బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు విజయవాడలో మా ఆఫీస్ ఉంది, సికింద్రాబాద్లో కూడా మా ఆఫీస్ ఉంది. సో ఇక్కడ వచ్చి వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. వాళ్ళు ఎవరన్నా ఆన్లైన్ బుక్ చేసుకోవాలనుకుంటే మా వెబ్సైట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. www.irctctourism.com visit చేసి వాళ్ళు భారత్ గౌరవ్ టూరిస్ట్ అని క్లిక్ చేసి వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. సో ఎవరన్నా వాళ్ళ తల్లిదండ్రుల్ని ఈ శ్రావణ మాసంలోని వాళ్ళు నిశ్చింతగా పంపించవచ్చండి. వాళ్ళు they can gift it to their parents. ఇది ఒక గిఫ్ట్ కింద కూడా వాళ్ళ పేరెంట్స్కి ఇవ్వచ్చు. ఎందుకంటే నిశ్చింతగా వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం లేదండి. మేము చాలా కేర్ తీసుకొని టోటల్గా 80 మంది సిబ్బందితోటి మేము ఈ ట్రైన్ నడిపించడం జరుగుతుంది.